కాంగ్రెస్ పార్టీ ramachandrapuram నియోజకవర్గం వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ యువ నాయకులు పిల్లి సూర్యప్రకాష్ గారిని జెండా వందనం చేయవలసిందిగా కోరుతున్నాను. చేద్దాం. వదిలాలి, వదిలాలి, వదిలాలి. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్. వదిలాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వదిలాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వదిలాలి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వం, వదిలాలి పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల ఐక్యత, వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల ఐక్యత. Thank you, thank you అండి. ఈ సభను ఉద్దేశించి ఒక రెండు మాటలు సూర్యప్రకాష్ గారిని మాట్లాడుతుందో కోరుతున్నాను.
కాదు కాదు, నేను మాట్లాడితే మళ్ళీ ఇబ్బంది, టైం టైం లేదు. కానీ ఈరోజు మీ అందరికీ తెలుసు, మార్చి పన్నెండో తారీఖు అంటేనే సాధారణంగా మనందరికీ కూడా ఒక పండుగ రోజు లాంటిది. ఎందుకంటే ఈరోజు వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. దాదాపు ఈ పార్టీ ఆవిర్భవించి దాదాపు పదిహేను సంవత్సరాల పూర్తి చేసుకుంటున్నాం. ఎన్నో పోరాటం చేశాం. వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే పోరాటాల నుంచి పుట్టిన పార్టీ కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ విధంగా ప్రభుత్వం పరిపాలన చేస్తుందో అని నిదర్శనంగా జరిగింది. ఏంటి ఆ కార్యక్రమం అంటే, ఈ రాష్ట్రంలో విద్యార్థులు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కోసం కానీ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న పరిపాలన ఈరోజు అమలాపురంలో మనం ఒక ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఒకటి రెండు నిమిషాల్లోనే మనం ఈ కార్యక్రమం ముగించుకుని బయలుదేరాలి. దాదాపు పదిహేను సంవత్సరాలు ఈ పార్టీ ఆవిర్భవించింది. ఎన్నో ఒడిదుడుకులు చూసాం. రెండు సార్లు ప్రతిపక్షంలో కూర్చున్నాం, ఒక్కసారి మనం అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని, గడిచిన ఈ ప్రతి హామీని, తొంభై తొమ్మిది హామీలు అన్ని కూడా నెరవేర్చి తీరా ఎన్నికలకు వచ్చిన ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. గతంలో అనేక ప్రభుత్వాలు పనిచేశాయి, మరి ఇప్పుడు ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఒకసారి మనం పోల్చి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారో మనకు అర్థం పడుతుంది. పదే పదే అనేక సార్లు చెప్పారు ఆయన, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని చెప్పి సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటింటికి దరిచేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుని వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ ప్రభుత్వ కార్యక్రమాలు అందకూడదు, ఏ ప్రభుత్వ పనులు చేయకూడదని ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుని ఏ విధంగా పరిపాలించారో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి వయసులో వచ్చిన వారని. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఒక్కసారి ఆ స్థానంలో కూర్చున్న తర్వాత కులం, మతం, పార్టీ అనే భేదాలు చూడకుండా పరిపాలన చేయాలి. కానీ ఇలా విభజించి పోతుంటే రాజకీయ కక్షలు పెరుగుతాయి తప్ప తగ్గవని సందర్భంగా మనం చేసుకుంటూ చాలా సంతోషం. పార్టీని కింద స్థాయి నుంచి ఎవరన్నా ఈ పదిహేను సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో పార్టీ ఎన్ని ఒకసారి అధికారంలోకి వచ్చి నిరంతరం ప్రతిపక్షంలో ఉన్న ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఉంది అంటే దానికి కారణం కింద స్థాయి నుంచి కార్యకర్తలే అనే సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మనం శ్రీకారం చుట్టబోతున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ దానికి సంబంధించి తక్కువ సమయం ఉంది కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటా ఉన్నాం.